Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు రెసిపీ వచ్చేసరికి gongura chutney అండి. ఈ గోంగూర చట్నీలోకి నేను టమాటాలు వేసి ప్రిపేర్ చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. గోంగూర చట్నీలోకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఒక పదిహేను వరకు పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి సగానికి తుంచుకొని ఆయిల్లోకి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన పచ్చిమిర్చిని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక రెండు లేదా మూడు టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి గోంగూరను వేసుకోవాలి. మనం నార్మల్గా గోంగూర చట్నీని పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకొని చట్నీ ప్రిపేర్ చేస్తాం కదా, కానీ ఇలా టమాటాలు వేసి gongura chutney ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను గోంగూరని చిన్న కట్టలో నాలుగు కట్టల గోంగూరని తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ గోంగూరని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి లైట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న గోంగూరను కూడా వేసుకొని మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని పోపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకొని కరివేపాకును కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు, కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఈ పసుపు ఇంగువ కూడా అంతా కలిసిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలను వేసుకొని ఆనియన్ని ఫ్రై చేసుకోకూడదండి. మనం ఫ్రై చేసుకోకుండా ఇలా గోంగూరను వేసుకుంటేనే చట్నీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసుకున్న gongura chutney వేసుకొని బాగా కలుపుకోండి. ఆనియన్ పచ్చిగా ఉండాలండి, అప్పుడే gongura chutney బాగుంటుంది. ఇది మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఇలా టమాటాలు వేసి gongura chutney ప్రిపేర్ చేస్తారా లేదా పచ్చిమిర్చి వేసి ప్రిపేర్ చేస్తారా కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.